Delta news మిత్రులకు స్వాగతం. బుధవారం సాయంత్రం కొల్లిపరలో వర్షం దంచికొట్టింది. సాయంత్రానికి ఆకాశం మేఘావృతమై భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో దద్దరిల్లింది. ఒకటి రెండు చోట్ల పిడుగులు పడినట్లు తెలుస్తోంది. సాయంత్రం 6:30 గంటల నుండి 7:30 గంటల వరకు భారీ వర్షం కురవడంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. భారీ వర్షానికి రోడ్లతో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. 3 రోజుల క్రితం కురిసిన భారీ వర్షానికి తూములూరులోని మసీదుపై పిడుగుపడింది. భారీ వర్షం నేపథ్యంలో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.